అంటాడు, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధం యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు. వారానికి ఒక్కసారి కాదు, అనుదినము ప్రతిరోజు దేవుడు నాకుతో ఏం మాట్లాడతాడు, నాతో ఏమి మాట్లాడతాడు, ఆయన నుండి ఏం ఆశీర్వాదం వస్తుంది, ఆయన ఉపదేశం ఏంటి, నా ఎడల ఏం ఉద్దేశం కలిగి ఉన్నాడో, ఈ రోజు నన్ను ఎలా నడిపిస్తాడు దేవుడు అని అనుదినము కూడా ఆయన గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వారబంధం యొద్ద కాచుకుని నా ఉపదేశము వినువారు ధన్యులు. అనుదినము కూడా, ఏదో ఒక వారానికి ఒక రోజే కాదు, ఆదివారం రోజే కాదు, అనుదినము కూడా ఆయన గడప యొద్ద ఎవరైతే కనిపెట్టుకుని ఉంటారో వాళ్ళ జీవితము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. పువ్వు ఎప్పుడు పుష్పిస్తూ, పుష్పించిన పువ్వు పరిమళిస్తూ ఉంటది. నీ జీవితం కూడా అలాగ ఉంటది. ఎవరైతే ఆయన ఉపదేశాన్ని అంగీకరిస్తారో, ఆయన ఆజ్ఞకు లోబడతారో, అనుదినము ఆయన యొక్క గడప యొద్ద కనిపెట్టుకుని ఉంటారో వారు ధన్యులు. వారి జీవితము నిత్యము దీదీప్యమానముగా దేదీప్యమానంగా వెలుగుచూ ఉంటది. నన్ను కనుగొనివాడు జీవాన్ని కనుగొనును. యేసు ప్రభును కనుక్కుంటే ఏం కనుగొన్నట్టంట? జీవాన్ని కనుగొన్నట్టంట. ఆయనే జీవ ప్రదాత. నీకు నిత్య జీవాన్ని ఇచ్చేవాడు యేసు క్రీస్తు ప్రభు. ఆయన మరణించాడు, నీకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. దేవుని మాటలు గద్దించేవారిని, దేవుని మాటలు బోధించేవారిని నువ్వు అపహాస్యం చేసేటువంటి దానిగా ఉన్నావా? అపహాస్యం చేసేవాడిగా ఉన్నావా సహోదరుడా? నువ్వు గద్దింపుకు లోబడుకోకుండా ప్రతి విషయాన్ని భూతద్దంలో పెట్టుకుని చూసి నన్ను ఈ మాట అన్నాడు, ఆ మాట అన్నాడు అనుకున్నావా? నీలో ఉన్న తప్పునే దేవుని సేవకుడు, దేవుని ఆత్మ కలిగి మరి నిన్ను గద్దిస్తున్న మాటల్ని నువ్వు అంగీకరించిన యెడల జీవంలో ఉంటావనే సంగతి ఇక్కడ దేవుని వాక్యం మనకే తెలియజేస్తుంది. నన్ను కనుగొన్నవాడు జీవాన్ని కనుగొన్నట్టంట. కాబట్టి ఆ జీవం ఎక్కడుంది? యేసు క్రీస్తులో. ఆ జీవం ఎక్కడుంది? దేవుని సన్నిధిలో. నువ్వు అనుదినము దేవుని యొద్ద కనిపెట్టుకుని ఉంటే, ఆయన ద్వారబంధం యొద్ద కాసుకుని ఉంటే, ఆయన ఉపదేశం విని వారు ధన్యురాలువు, ధన్యుడు అవుతావు.